నమస్కారం టీవీ స్వాగతం ముందుగా అనుపర్తి నియోజకవర్గం పెదపూడి మండలంలో నీరు అందక ఎండిపోయిన పంట పొలాలను పరిశీలించిన మాజీ ఎమ్మెల్యే డాక్టర్ సూర్యనారాయణ రెడ్డి ప్రభుత్వ నిర్లక్ష్యం ఎమ్మెల్యే మొద్దుబారిన తత్వం వల్లే రైతులకు ఈ పరిస్థితి దాపురించిందని ధ్వజం ఆదికవి నన్నయ్య యూనివర్సిటీ కాకినాడ ఎంఎస్ఎన్ క్యాంపస్ నెల్సన్ మండేలా జయంతి విశ్వ మానవ హక్కుల దినోత్సవంగా నెల్సన్ కొనియాడుతూ ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించిన యూనివర్సిటీ సిబ్బంది శిథిలావస్థలో కాకినాడ డైరీ ఫార్మ్ సెంటర్లో గల రాజీవ్ గృహకల్ప బిల్డింగ్లు పెలోడి భయంకరంగా మారిన గృహాల సమస్యను పరిష్కరించాలంటూ రాజ్యసభ సభ్యులు సానా సతీష్ బాబు ప్రజా దర్బార్ లో వేడుకున్న స్థానిక మహిళలు కాకినాడ జిల్లా అనపర్తి నియోజకవర్గం పెదపొడి మండలం కైకవోలు గ్రామంలో నీరు లేక ఎండిపోయిన పంట పొలాలను మాజీ ఎమ్మెల్యే డాక్టర్ సత్య సూర్యనారాయణ రెడ్డి పరిశీలించారు ఈ సందర్భంగా సత్య సూర్యనారాయణ రెడ్డి మాట్లాడుతూ ప్రభుత్వ నిర్లక్ష్యం ఎమ్మెల్యే మొద్దుబారిన తత్వం వల్లే ఈ భయంకర పరిస్థితి రైతుల కష్టాల పట్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాటానికి సిద్ధమని ఈ రోజు తాము వస్తున్నామని తెలిసి ఎమ్మెల్యే తన కుమారుడిని పంపించి చేతులు దులుపుకున్నాడని రైతు సమస్యలంటే అంత అలస అని రండిపడ్డారు కైకవోలు గ్రామ పరిధిలోని రైతులు తీవ్రమైన నీటి ఎద్దడితో తీవ్రంగా నష్టపోతున్నారని కాలువల ద్వారా సాగునీరు అందకపోవడంతో పెట్టుబడులు పెడుతున్నప్పటికీ ఎటువంటి లాభం లేకుండా పోతుందని ఆవేదన వ్యక్తం చేశారు ఈ పరిస్థితి దృష్టిలో ఉంచుకొని స్థానిక శాసనసభ్యులు మరియు సంబంధిత అధికారులు తక్షణమే స్పందించి కాలువల ద్వారా నీటి సరఫరాను పునరుద్ధరించాలని అనుపర్తి నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు డాక్టర్ సత్య సూర్యనారాయణ రెడ్డి డిమాండ్ చేశారు లేకపోతే ఈ ఖరీఫ్ సీజన్ పూర్తిగా సంక్షోభంలో పడుతుందన్న ఆందోళన రైతుల్లో ఉందని రైతుల సంక్షేమం కోసం మా పోరాటం కొనసాగుతుందని అన్నారు రానున్న రోజుల్లో రైతులకు నష్టం జరగకుండా చర్యలు తీసుకోకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మరిన్ని ఉద్యమాలు చేయడానికి సిద్ధంగా ఉన్నామని సూర్యనారాయణ రెడ్డి తెలిపారు ఈ సందర్భంగా రైతులు మాట్లాడుతూ ఇప్పటి వరకు సుమారు ఎనిమిది వేలు ఖర్చు అయిందని మిగిలిన పనులు పూర్తి చేయాలంటే ఖర్చు పదిహేను వేల నుండి పద్దెనిమిది వేల వరకు అవుతుందని కానీ మీరు లేకపోతే ఈ పెట్టుబడి అంతా వృధా అవుతుందని వారు వాపోయారు తామంతా కౌలు చేస్తున్నామని ఇప్పుడే పరిస్థితి ఎలా అయితే రాబోయే రోజులు ఎలా ఉంటాయో భయంగా ఉందని వారి బాధను వ్యక్తం చేశారు ఈ కార్యక్రమంలో అద్దంకి ముక్తేశ్వరరావు గుత్తుల రమణ సాంబక్తుల చంటి పేపకాయల వెంకటలక్ష్మి వెంకటరమణ కోసూరి వాసు తిమ్మరాజు రాజాబాబు పండు శివాజీ శివాజీ రాజు రామచంద్ర చౌదరి నీలబ్ సత్తిబాబు ఎల్ఏ సాగర్ సాంబక్తుల సురేష్ సావడ సూరిబాబు మేడిశెట్టి త్రిమూర్తులు తాతబ్బాయి రాయుడు చౌదరి సావాడ వెంకటరమణ సావాడ రాంబాబు కౌలు రైతులు పార్టీ నాయకులు మండల నేతలు రైతు విభాగం నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు ఈ రోజున గ్రామంలో ఇక్కడ రైతులకి మరి నీటి ఎదురు వల్ల వాళ్ళు పడుతున్న బాధలు చూడడానికి గ్రామానికి మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అదేవిధంగా స్థానిక పెద్దలు అదేవిధంగా రైతులు అందరూ కూడా మరి ఇక్కడికి ఇచ్చేయడం జరిగింది ఇక్కడ భూములు ఏ రకంగా పీడివారిపోయినాయో బేట్లు ఏ రకంగా ఉన్నాయో అన్నది ఈ వీడియోలు చూస్తేనే మీకు తెలుస్తుంది ఊర్పులు ఊడ్చిన చేలో మరి మోటార్ సైకిల్ మీద ఫ్రీగా తిరిగేస్తున్నావు అంటే చేను ఏ రకంగా ఎండిపోయింది అన్నది చూడండి గతంలో ఎప్పుడు ఈ పరిస్థితి లేదు తొలకరులో ఈ గ్రామ చరిత్రలో ఎప్పుడూ లేదు ఇప్పుడే ఎలా ఉందంటే దాళవాలు ఎలా ఉంటుందా అన్నది కూడా రైతులందరూ కూడా బాధపడిపోతున్నారు వాళ్ళు ఆందోళన చెందుతున్నారు ఈ రకంగా మరి నెరలు తీసిందంటే మరి వాళ్ళు పెట్టిన పెట్టుబడి అంతా కూడా వృధా అయిపోతుంది మళ్ళీ ఇదే పరిస్థితి కానీ ఇంకో వారం పది రోజులు కానీ జరుగు జరిగితే మళ్ళీ కొత్తగా మళ్ళీ దమ్ము చేసుకుని మళ్ళీ ఊడ్చుకోవాల్సిన పరిస్థితి దమ్ము చేసుకోవాలని నీరు రావాలి ఎప్పుడు ఈ గ్రామానికి ఈ రకంగా ఈ టైంలో నీటి ఎద్దడం లేదు కాలువకి మగదాలున్న ప్రాంతం ఇది ఇక్కడే ఇలాగుందంటే ఇంకా మిగతా ప్రాంతాల్లో ఏ రకంగా ఉంటుంది రానున్న రోజుల్లో ఏ రకంగా ఉంటుందని వీళ్ళందరూ కూడా బాధపడుతున్నారు మరి స్థానిక శాసనసభ్యులు ఉన్నాడు రామకృష్ణారెడ్డి ఆయన మాట్లాడితే స్టేట్మెంట్ చెప్తుంటాడు అయ్యో సోళ్ళు కబుర్లు మేము అందరూ కూడా ఏదో సోళు రామకృష్ణారెడ్డి అంటారు అదేవిధంగా ఆయన ఎన్నికైన వెంటనే నేను ఈ కాలువలన్నీ కూడా శుభ్రం చేయించేసాను అంతా కూడా తీయించేసాను ఎక్కడా కూడా మరి వీడన్నది లేకుండా చేస్తామని స్టేట్మెంట్లు ఇవ్వడం జరిగింది ఎమ్మెల్యే కానీ అతని అనుచరులు కానీ ఎవరు ఇక్కడ రాకుండా మేము వస్తున్నామని తెలిసి ఎమ్మెల్యే తన కుమారుని పంపించి ఇరిగేషన్ అధికారులతో మాట్లాడించడం జరిగింది అంటే ఏ ఇన్ని రోజులు ఏం చేశారు మీరు ఇన్ని రోజులు ఈ వేళ ఈ వేళకి ఈ వేళ నెరగొట్టలేదు కదా చాలా రోజుల నుంచి చేయాలన్నీ ఇలా నెరగొట్టే ఉన్నాయి కనీసం ఇక్కడ రైతులను పరామర్శించాలి కానీ రైతులు న్యాయం చేయాలి కానీ వీళ్ళ సమస్య తీర్చాలని కానీ ఎందుకు ప్రయత్నం చేయలేదు కేవలం వైఎస్ఆర్ వాళ్ళు ఈ వేళ వస్తున్నారు ఏదో రకంగా ప్రజలను మభ్యపెట్టాలి రైతులను ఉద్దేశంతో ఈవేళ రావడం జరిగింది ఏది ఏవైనా మీ కళ్ళు తెరిపించినందుకు మా ప్రయత్నం సక్సెస్ అయిందని మేము భావిస్తున్నాం ఇదే కాకుండా రానున్న రోజుల్లో కూడా రైతుల పట్ల ఎప్పుడూ కూడా ప్రభుత్వం ఏదైనా మరి అన్యాయంగా ప్రవర్తిస్తే నష్టం కలిగేలా ప్రవర్తిస్తే తప్పనిసరిగా రైతుల యొక్క సంక్షేమానికి వారి ఏ రకంగా అయితే ఉపయోగమో ఆ రకంగా వారి పక్షాన్ని మేము పోరాడడానికి ఎప్పుడూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉందని తెలియజేస్తున్నాను మా నీరు చేసలేదండి మాకు చీలు కూడా ఎండిపోతుందండి శుభ్రంగా తొలకరిగా ఇప్పుడే తోడివని కాదండి ఈ రోజు తోడటం కూడా నీరు కాలం అంతే లేదండి మాకు వస్తుంది నీరు అయితే మాత్రం అసలు లేదండి పెట్టుబడి మాత్రం పెడతామండి పెట్టుబడి పెట్టినా లాభం లేదండి చీల నీరు లేకపోతే మేము ఎంత పెట్టి పెట్టినా అవ్వదు కదండి మాకు వర్క్ వర్క్అవుట్ అవదండి మాకు ఎంత పెట్టి పెట్టిన కైకోలు గ్రామం పెద్దపూడి మండలం అండి నేను నీటి సంఘం ప్రెసిడెంట్ చేసామండి అయితే ఇది ప్రాబ్లం వల్ల అవగాహన లేని నీటి సంఘం వేత్తం వల్ల ఈ తొలకరికి ఇంత ఎద్దట ఏర్పడిందండి డిపార్ట్మెంటు సంఘం కలిసి మన వీడు చెత్త మేనగాల ముందుగానే నేను ఇదివరకు అలా చేసి ఉండండి ఈ సంవత్సరం ఈ కొత్త సంఘం వచ్చాక ఇప్పటికి ఇంకా వీడు కావాలంటే మీకు అండి కాలంలోనే ఇప్పటికి వీడు తీయలేదు అంటే ఆగస్టు వచ్చేస్తున్నప్పుడే జూలై అయిపోయి మరి ఇంకా ఇక్కడ ఊడుపులు చూస్తే ఇంకా మాది అయికట్టు ఎనిమిది వందల ఎకరం అండి ఇప్పుడు నాలుగు వందల ఎకరం సాగుబడి అయిందండి ఇంకా నాలుగు వందల ఎకరం ఈ కాలం ఇలా ఉంటే ఆగస్టు నెల అకరకు కూడా ఏమి సాగుబడి అవ్వదండి చెత్త చాలా విపరీతంగా ఉందండి అది ఏం కాదండి అవగాహన లేని సంఘం అండి అది అతనికి ఏమి దాని మీద ఏమి తెలియదు నీటి సంఘం చెప్పాం చెప్పాము మందు దానికి వేడి తీయాలండి ఇప్పుడు అర్జెంటుగా వేడి తెచ్చేనా కానీ ఇవాళ డిఈ గారు జేఈ గారు మన సత్యునారాయణ రెడ్డి గారు ఎమ్మెల్యే ఎక్స్ ఎమ్మెల్యే గారు వస్తున్నారు అలా కానీ ఇమీడియట్లీగా మన మన రామకృష్ణారెడ్డి గారు అబ్బాయి డి గారిని జై గారిని తీసుకొచ్చి కాలువల మీద కూడా తిప్పారండి ఇవన్నీ జరిగినాయి కానీ ఎన్ని జరిగినా అండి ఇది సంఘం అవగాహనగా డిపార్ట్మెంట్ కలిసి చేత్తేనే అండి రైతు ఈరోజు మనం ముందుకు వెళ్ళగలం అండి